అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో చూస్తున్న అమ్మ పేరు మార్తమ్మ గారు. ఈమె కొన్ని రోజులు బట్టి బ్లడ్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారు. అంత మాత్రమే కాకుండా కిడ్నీ సమస్యతో కూడా ఈమె బాధపడుతున్నారండి. ఆ, ఈమె ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు అని గ్రూప్ సభ్యులైన జ్ఞానసుందరి గారి ద్వారా మనకి వార్త అందిందండి. అందుకనే హెల్ప్ ఆఫ్ గాడ్ సంస్థ నుంచి ఆవిడకి వన్ మంత్కి సరిపడా రేషన్ ఇవ్వడానికి దేవుడు మనకి ప్రేమనిచ్చాడండి. ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి విజిట్ చేస్తున్నప్పుడు వృద్ధాప్యంలో ఉన్న తల్లి ఆ, ఆమె కన్నీరు తెచ్చుకొని చాలా మనకి కృతజ్ఞతలు తెలిపారండి. ఆ, అంటే ఆమె పరిస్థితిని ఆమె చెప్పుకున్నారు. ప- ప్రస్తుతం పరిస్థితులు బాగోలేవని, ఆమె మెడిసిన్ కూడా చాలా అమౌంట్ అవుతుందని, ఉమ్, కనీసం యూరిన్ వెళ్ళని స్థితిలో ఉన్నాను అని చెప్పి ఆమె చాలా బాధపడ్డారండి. ఆ తల్లి యొక్క కన్నీరు చూసినప్పుడు గ్రూప్ సభ్యులుగా మేము వెళ్ళిన మా అందరికీ కూడా ఆ, చాలా కన్నీరు మున్నీరుగా అయ్యిందండి. ఏదైనప్పటికీ కూడా ఇలాంటి ఎంతో మందిని ఇలా విజిట్ చేస్తూ అనేక మందికి సపోర్ట్ చేయడానికి మీరు అందరు ఇస్తున్న సహకారాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఇలాంటి సపోర్ట్స్ ఇస్తేనే మనం ముందుకెళ్ళగలం, సంస్థ ముందుకెళ్ళగలదు. ఇలా ఆకలితో ఉన్న అనేక మందికి మనం అన్నం పెట్టే వాళ్ళంగా మనం ఉండగలం. అంటే ఈ రోజు మనం ఇస్తున్న అమౌంట్ ఎంత అన్నది క్వశ్చన్ కాదు, కానీ ఏ కుటుంబానికి వెళ్తుంది, వారు ఎంత అవసరంలో ఉన్నారు, ఎలాంటి స్థితిలో వారికి సహాయం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు అన్న విషయం అయితే ఆ, చాలా ముఖ్యమైనదని సభ్యులందరూ గమనించవలసిందిగా నేను కోరుతున్నానండి. ఇంకా వర్క్ ముందుకెళ్ళాలి అంటే మీరందరూ కూడా ఇంకా మీ ఫ్రెండ్స్ని, మీ బంధువులు అందరినీ ఆ, మీరు గ్రూప్లో యాడ్ చేయాలండి. అలా అందరూ యాడ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.